మహావిష్ణువు నిద్రలోకి ఎందుకు వెళ్తాడో మీకు తెలుసా? విష్ణువు వామనుడు అవతారం ఎత్తినప్పుడు ప్రహ్లాదుని వారసత్వమైన బాలి భక్తికి మెచ్చి నీకేం వరం కావాలో కోరుకో, నేను నెరవేరుస్తాను అని అంటాడు. బాలి అచ్చం ప్రహ్లాదుని లాగానే విష్ణువు అంటే అమితమైన ప్రేమ మరియు ఆ అవకాశాన్ని తెలివిగా ఉపయోగించుకుని, స్వామి మీరు ఎప్పటికీ నాతోనే ఈ పాతాళ లోకంలో ఉండాలి అని అడుగుతాడు. విష్ణు ఆశ్చర్యపోతాడు. మాట ఇచ్చాడు కాబట్టి సరే నీతోనే ఉంటాను అని అంటాడు. అలా కొన్ని నెలలు గడుస్తాయి. వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి ఎక్కడ నా ప్రభు అని ఎదురు చూస్తూ ఉంటుంది. నారదుడు వచ్చి అలా అంటాడు, బాలి మీ ప్రభువుని వరం అడిగాడు, ఇక నారాయణుడిని మీరు పొందలేరు అని అనగానే లక్ష్మీదేవి బాధతో కృంగిపోతుంది. లక్ష్మీదేవికి ఒక అద్భుతమైన ఉపాయం వస్తుంది. బాలికి అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అస్సలు ఉండరు. అతను ఎప్పుడు అనుకునేవాడు కదా, నాకు కూడా ఎవరైనా ఒకరు ఉంటే బాగుండు అని చిన్నప్పుడు కూడా అనుకునేవాడు కదా అని లక్ష్మీదేవి పాతాళ లోకానికి వెళ్ళి బాలికి రాఖీ కడుతుంది. బాలి ఎంతో సంతోషించి నీకు ఏ వరం కావాలో కోరుకో చెల్లి అని అంటాడు. అన్నా, నీ చెల్లికి పెళ్లి అయ్యి ఆమె భర్త దూరం అయితే నువ్వేం చేస్తావు అని అంటుంది. బాలి కోపంతో అలా దూరం చేసిన వాడిని చంపి నీ భర్తని నీ దగ్గరికి చేరుస్తాను చెల్లి అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, అన్నా ఇప్పుడు నువ్వే ఇలా చేశావు, నా భర్తని నాకు దూరం చేశావు, నీ దగ్గరే జీవితకాలం పెట్టుకున్నావు, ఇది ఏమి న్యాయం అన్నా అని అంటుంది. అది వినగానే బాలి కరిగిపోయి విష్ణువుని వదిలేస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి, అన్నా ఇక నుండి విష్ణువు 6 నెలలు నాతో ఉంటాడు, మిగతా 4 నెలలు మీతో ఉంటాడు అని చెప్తుంది. 4 నెలలు సమయాన్ని చాతుర్మాసం తొలి ఏకాదశి అని అంటారు. దైవశయని ఏకాదశితో మొదలై దేవతాన ఏకాదశితో ముగుస్తుంది. ఈ నెల 6వ తేదీన విష్ణువు నిద్రలోకి జారుకుంటాడు. అలా 4 నెలల వరకు నిద్రలోనే ఉంటాడు.